అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః.
ముందుగా నేటి పంచాంగం. నెల ఏప్రిల్ నెల, తేదీ ఇరవయో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. తిథి సప్తమి, నక్షత్రం పూర్వాషాఢ, కరణం విష్టి, పక్షం కృష్ణపక్షం, యోగం సిద్ధి, రోజు ఆదివారం. జన్మరాశి ధనుసు రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషం నుండి ఐదు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషం నుండి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషం నుండి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల పడమర, అనగా మీరు పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ఏప్రిల్ నెల ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు మేషరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తిక ఒకటో పాదము ఉంటాయి. మేషరాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారికి ఆదివారం నాడు ఈరోజు మీరు చేపట్టిన పనిలో మీ మిత్రులు సహాయం సహకారాలు అందుతాయి. అదేవిధంగా ఈరోజు మీ ఆరోగ్య విషయంలో కూడా కొంత శ్రద్ధ అయితే మీరు తీసుకోవాలి. ఆర్థిక పరిస్థితి కూడా ఆశాజనకంగానే ఉంటుంది. ఈరోజు మీరు దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. సోదరుల నుంచి మీకు ఆర్థిక సహాయం అయితే ఈరోజు అందుతుంది. వృత్తి ఉద్యోగాలు కూడా సంతృప్తిగానే సాగుతాయి. వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయాలైతే చేయవద్దు. మేషరాశి వారికి ఈరోజు మీ సానుకూలతావాదంతోనూ మీపై మీకు గల నమ్మకంతోనూ ఇతరులనైతే మీరు మెప్పించగలుగుతారు. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల కూడా తప్పకుండా కనిపిస్తుంది. మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ ఇంటి బాధ్యతలను పట్టించుకోనందుకు మీరు కోప్పడతారు. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. మీరు ఈరోజు సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదైనా చక్కని పని చేయవచ్చు. అది నిజంగా మీకు మరుపురానిదిగా మిగిలిపోవచ్చు. మీ యొక్క సాధారణ ప్రవర్తన మిమ్మల్ని జీవితంలోనే సాధారణంగా ఉంచుతుంది. ఈరోజు మీ జీవితం బాగుండటానికి ఏం కావాలో ఏం చేయాలో మీరు గుర్తుంచుకోవాలి. ఈరోజు విశ్వసనీయమైన షేర్లలో పెట్టుబడులు పెట్టినందుకు ఖాతాదారులు, మార్కెట్ బ్రోకర్లు కృతజ్ఞతలు తెలుపుతారు. వారు పెట్టుబడి నుండి వచ్చే రాబడితో చాలా సంతోషంగా ఉంటారు. అవివేకులు మరియు అవిధేయులైన పిల్లలు లేదా విద్యార్థులు ఈరోజు ఉపాధ్యాయుల సహనాన్ని పరీక్షించవచ్చు. వారు నియంత్రణలో ఉన్నట్టుగా నిర్ధారించుకోవాలి. మీ అవుట్డోర్ ట్రిప్ మీ ఆరోగ్యానికి మంచిది. మీరు మానసికంగా విశ్రాంతి తీసుకోవడానికి మరియు మీ మెంటల్ బ్యాలెన్స్ను పునరుద్ధరించుకోవడానికి కూడా మీకు సహాయపడుతుంది.
మీరు ఈరోజు మీ ప్రియమైన వారిని నిరాశపరిచినట్లు అనిపించవచ్చు. మీ మానసిక స్థితి పూర్తిగా ఉద్రేకంగా మారవచ్చు. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు ఉద్రేకమైన రోజును ఎదుర్కొంటారు. వారు ఇష్టపడిన వివాహ ప్రతిపాదన వారి తల్లిదండ్రులకు అనుకూలంగా ఉండకపోవచ్చు. మీరు ఈరోజు అనివార్యంగా ప్రయాణం చేయాల్సి వస్తే అన్ని రకాలైన జాగ్రత్తలు తీసుకోండి. కొత్త ఉద్యోగం కోరుకునే వారు కొత్త ఉద్యోగానికి సంబంధించిన ఆఫర్ పొందవచ్చు. ఇది వారికి పేరు ప్రఖ్యాతులు, గుర్తింపును కూడా అందిస్తుంది. ఈ రోజు కొత్త కేసులు వస్తాయని న్యాయవాదులు ఆశించవచ్చు. ఈ కేసులు వారికి పేరు ప్రఖ్యాతులు మరియు డబ్బును తెస్తాయి. సినిమా మరియు సాహిత్య పరిశ్రమలో ఉన్నవారిని శుభకార్యాలు చాలా బిజీగా ఉంచవచ్చు.
సమాజంలో ప్రముఖులతో పరిచయాల వలన ఆర్థిక పురోగతి కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో సోదరుల నుండి విలువైన సమాచారం అందుతుంది. ఉద్యోగస్తులకు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆప్తులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ధన వ్యవహారాలు సజావంగా సాగుతాయి. మొండు బకాయిలు వసూలవుతాయి. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. సంఘంలో ప్రముఖులతో సహాయ సహకారాలు అందుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వృషభ రాశి వారికి శుక్రవారం నాడు మీ శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి. మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలా చేస్తుంది. ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి. ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కాని చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్ళి వాళ్లతో సమయం గడిపి కూర్చోపెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరమవుతుంది. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. కొత్త పథకాలు, వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాగలదు. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలు నిజం చేసే అవకాశము ఉన్నది. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు.
చిల్లర వ్యాపారులకు, టోకీ వ్యాపారులకు మంచి రోజు. ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు. ప్రేమపూర్వకమైన కదలికలు పనిచేయవు. మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావంగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితులలో ఉపయోగపడుతుంది. మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకెవరో హాని చేయాలని ప్రయత్నిస్తారు. మీరు చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి, లేదా అది ఘర్షణలకు దారితీస్తుంది. ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వలన మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. పిల్లలు వారి చదువుపైన, భవిష్యత్తు గురించిన ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది. ఇతరుల జోక్యం రాపిడి ఓర్పిడికి కారణమవుతుంది. ఆఫీస్లో మీ బాస్ తాలూకు మంచి మూడ్ ఈ రోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చేయనున్నది. తొందరగా పని పూర్తి చేసుకోవటం, తొందరగా ఇంటికి వెళ్ళటం ద్వారా మీకు ఈ రోజు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది.
మేషరాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం, సంపద, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. కుటుంబం అంతగా అనుకూలంగా లేదు. మేషరాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది. పరిహారం వచ్చి బలమైన కుటుంబ సంబంధాల కోసం ఇంట్లో లేదా కార్యాలయంలో అరటి చెట్టు యొక్క మూలాలు ఉంచండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.